మృత వీరుల త్యాగ ఫలితమే. దేశవ్యాప్తంగా ప్రపంచ దినోత్సవ కార్మిక హక్కుల సాధన కోసం చికాగో నగరంలో కార్మికులు 18 గంటల పని దినాన్ని పురస్కరించుకొని ఆ రోజు కార్మికులు పెద్ద ఎత్తున పోరాటం చేసి కార్మికుల హక్కులను సాధించుకున్నారు. మరి కార్మికులు, కర్షకులు మరి పోరాటంలో భాగంగానే మన హక్కులు సాధింపబడతాయని, పోరాటంలో భాగంగానే మన హక్కులు సాధించుకోగలుగుతామని చెప్పేసి కార్మికులు పోరాడుతూ ఉన్నారు. కానీ ఈ రోజుల ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక హక్కులను కాలరాసి కార్మికులను మరి ఈరోజు చలిచలని వేతనాలు ఇచ్చి మరి కార్మికులను దగా మోసం చేసి మరి పరిపాలిస్తూ ఉన్నారు. కాబట్టి మేము ఒకటే చెప్పేది ఏంటంటే, శ్రమకు తగ్గట్టుగా ఫలితం దొరకాలి. మరి కార్మికులు అంటే ఉంటారు, కనీసం వారి హక్కులు, వారి హక్కు కోసము వారు పోరాడితే మరి వారిని అణిచేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నది. భూమి, ప్రజాస్వామ్యం, స్వాతంత్రం కోసం పోరాటం చేయాలి. పోరాటంలో భాగంగానే మన హక్కులు సాధింపబడతాయి. మరి అంగన్వాడీ వర్కర్స్ కావచ్చు, ఇటు మరి లేబర్ వర్కర్స్ కావచ్చు, మరి మన ఏది కావచ్చు, బస్సు నడిపించే డ్రైవర్, కండక్టర్ కావచ్చు, రకరకాల కార్మికులు ఉంటారు. అందరి కార్మికులు శ్రమకు తగ్గట్టుగా ఫలితం దొరకాలి, శ్రమకు తగ్గట్టుగా ఫలితం దొరకాలని చెప్పేసి కార్మికుల సోదరులు అందరూ ఐకమత్యంతో ఉద్యమాలు చేయాలి. ఉద్యమంలో భాగంగానే సమస్యలు పరిష్కారం అవుతాయని చెబుతూ.